Brihan Mumbai corporation ఫలితాల్లో Shiv Sena దూసుకుపోతోంది. ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల్లో Shiv Sena ముందంజలో ఉంది. ముంబై కార్పొరేషన్లో మొత్తం 227 వార్డులుండగా Shiv Sena అభ్యర్థులు 45 స్థానాలను కైవసం చేసుకున్నారు. 30 సీట్లతో బీజేపీ రెండో స్థానంలో ఉంది. ఇక కాంగ్రెస్ ఇప్పటివరకు 10 స్థానాల్లో మాత్రమే ఖాతా తెరిచింది. మహారాష్ట్ర నవనిర్మాణ సేన పెద్దగా ప్రభావం చూపలేదు. కేవలం 4 వార్డుల్లో మాత్రమే ఎంఎన్ఎస్ లీడ్లో ఉంది. శరద్ పవార్కి చెందిన ఎన్సీపీ కూడా ముంబై ఎన్నికల్లో బోర్లా పడింది. ఎన్సీపీకి కేవలం 2 వార్డులే దక్కాయి. ఇదే ట్రెండ్ కొనసాగితే బృహన్ ముంబై కార్పొరేషన్ను Shiv Sena కైవసం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. బృహన్ Mumbai Municipal Corporation ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఒకప్పుడు మిత్రపక్షాలుగా బీజేపీ, Shiv Sena ఇప్పుడు ప్రత్యర్థులుగా మారాయి. మోదీ కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి Shiv Sena కమలనాథుల విధానాలపై ఫైర్ అవుతూనే ఉంది. సామ్నాలో ఘాటు వ్యాఖ్యలతో ఎడిటోరియల్స్ ప్రచురించింది. కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలతో ముంబైలో ఎవరి పట్టు ఎంత ఉందో తేలిపోతుంది. మొత్తం 13 పార్టీలు ఎన్నికల బరిలో నిలిచినా అందరి చూపులు బీజేపీ, శివసేనలపైనే ఉన్నాయి. ముంబై పీఠాన్ని కైవసం చేసుకోవడం మహారాష్ట్రలోని బీజేపీ ప్రభుత్వానికి సవాలని చెప్పాలి. 227 కార్పొరేషన్ వార్డులున్న బీఎంసీలో Shiv Sena 86 నుంచి 92 సీట్లు, బీజేపీ 80 నుంచి 88 సీట్లు దక్కించుకునే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ముంబై కార్పొరేషన్లో బీజేపీ రెండో స్థానానికే పరిమితమైన మిగతా మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం ముందంజలో ఉంది. పూణే, నాగ్పూర్, నాసిక్లో బీజేపీ లీడ్లో ఉంది. నాగ్పూర్లో 151, పూణేలో 162, నాసిక్లో 122, థానేలో 131 వార్డులకు కూడా ఎన్నికలు జరిగాయి. థానే మినహాయించి మిగిలిన మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. థానేలో Shiv Sena బీజేపీకి గట్టి పోటీ ఇస్తోంది. ఇక థానేలో Shiv Sena తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది.
ముంబై కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు. రాఘవేంద్ర, కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ Shiv Sena లీడ్ ఎలా ఉంది?
ముంబై కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ అదేవిధంగా Shiv Sena పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. శాసనసభ ఎన్నికల్లో రెండు కూడా కలిసి పోటీ చేసి, అయితే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రెండు పార్టీల మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. బీఎంసీ ఎన్నికలు మాత్రం రెండు వేరువేరుగా పోటీ చేసిన పరిస్థితి. ఇప్పటి వరకు అంటున్న ట్రెండ్స్ ప్రకారం బీఎంసీకి సంబంధించినంత వరకు Shiv Sena లీడ్ లో ఉంది. గతంతో పోలిస్తే కొన్ని సీట్లలో ఎక్కువ లీడ్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే సమయంలో బీజేపీకి సంబంధించి కూడా సీట్ల సంఖ్య, లీడ్ లో ఉన్న సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు మాత్రం Shiv Sena స్పష్టమైన ఆధిక్యత ట్రెండ్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే ట్రెండ్స్ కనుక కొనసాగితే Shiv Sena ఖచ్చితంగా మరోసారి బీఎంసీ పీఠాన్ని దక్కించుకునే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఎవరికి వారు మాత్రం ఇప్పటికి కూడా ధీమాగా ఉన్నారు. ట్రెండ్స్ మాత్రమే కానీ చివరికి ఫలితాలు వచ్చే వరకు గెలుపు మాదన్న ధీమా కూడా ఇటు Shiv Sena తో పాటు బీజేపీ కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మహారాష్ట్రలో 10 మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే రెండు పార్టీల వైపే ప్రధానంగా అందరు కూడా చూస్తున్న పరిస్థితి. ఇద్దరు కలిసి శాసనసభ ఎన్నికలు పోటీ చేసి ఇప్పుడు వేరువేరుగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఎవరు తమ ఆధిపత్యాన్ని చాటారన్న సంబంధించి తెలుసు. ఇతర చోట్లలో నాసిక్, నాగపూర్, పూణే కార్పొరేషన్లో మాత్రం బీజేపీ కొంత ఆధిక్యత ప్రదర్శిస్తుంది. అదే సమయంలో ముంబై, థానేలో మాత్రం Shiv Sena ఆధిక్యత కనబరుస్తున్న పరిస్థితి. ఇప్పటివరకు అయితే ముంబైలో కార్పొరేషన్ సంబంధించిన చూస్తే Shiv Sena ఇప్పటికే సెలబ్రేషన్స్ కూడా ప్రారంభించింది. ఖచ్చితంగా అక్కడ మరోసారి పీఠాన్ని కైవసం చేస్తామన్న ధీమా కూడా వ్యక్తం చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రాఘవేంద్ర, అయితే ముంబై తానే మినహాయిస్తే మిగిలిన కార్పొరేషన్లో బీజేపీ ఆధిక్యం కనిపిస్తుంది. అయితే బలాబలాలు ఎలా ఉన్నాయి అక్కడ?
అంటే స్పష్టంగా ఇప్పటి వరకు అయితే ట్రెండ్స్ బట్టి చూస్తే మూడు చోట్ల బీజేపీ స్పష్టమైన ఆధిక్యతతో ముందుకు వెళ్తున్న పరిస్థితి. నాసిక్, నాగపూర్, పూణే అక్కడ మున్సిపల్ మాత్రం స్పష్టంగా బీజేపీ తన ఆధిక్యతను కనబరుస్తూ ముందుకు వెళ్తుంది. ట్రెండ్స్ పరిస్థితి చూస్తుంటే మాత్రం ఇప్పటివరకు అయితే ఈ మూడు చోట్ల బీజేపీ స్పష్టమైన ఆధిక్యత ముందుకు వెళ్తుంది. అదే ముంబై, థానే కార్పొరేషన్ వరకు చూస్తే మాత్రం Shiv Sena స్పష్టమైన ఆధిక్యత ఉంది. కాంగ్రెస్, ఎన్సీపీ, అదేవిధంగా నవనిర్మాణ సేన ఈ మూడు కూడా చతికిల పడ్డ పరిస్థితి. వారు చాలా తక్కువ సంఖ్యలో లీడ్ లో వారు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే మూడు చోట్ల బీజేపీ ఆధిక్యత ఉంది, రెండు చోట్ల Shiv Sena స్పష్టమైన ఆధిక్యత ముందుకు వెళ్తుంది.
Right, thank you Raghavendra. Brihan Mumbai corporation ఫలితాల్లో Shiv Sena దూసుకుపోతోంది. ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల్లో Shiv Sena ముందంజలో ఉంది. ముంబై కార్పొరేషన్లో మొత్తం 227 వార్డులుండగా Shiv Sena అభ్యర్థులు 45 స్థానాలను కైవసం చేసుకున్నారు. 30 సీట్లతో బీజేపీ రెండో స్థానంలో ఉంది. ఇక కాంగ్రెస్ ఇప్పటి వరకు 10 స్థానాల్లో మాత్రమే ఖాతా తెరిచింది. మహారాష్ట్ర నవనిర్మాణ సేన పెద్దగా ప్రభావం చూపలేదు. కేవలం 4 వార్డుల్లో మాత్రమే ఎంఎన్ఎస్ లీడ్లో ఉంది. శరద్ పవార్కి చెందిన ఎన్సీపీ కూడా ముంబై ఎన్నికల్లో బోర్లా పడిందని చెప్పొచ్చు. అయితే ఎన్సీపీకి కేవలం 2 వార్డులే దక్కాయి. ఇదే ట్రెండ్ కొనసాగితే బృహన్ ముంబై కార్పొరేషన్ను శివసేన కైవసం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. బృహన్ Mumbai Municipal Corporation ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఒకప్పుడు మిత్రపక్షాలుగా ఉన్న బీజేపీ, శివసేన ఇప్పుడు ప్రత్యర్థులుగా మారాయి. మోదీ కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి శివసేన కమలనాథుల విధానాలపై ఫైర్ అవుతూనే ఉంది. సామ్నాలో ఘాటు వ్యాఖ్యలతో ఎడిటోరియల్స్ ప్రచురించింది. కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలతో ముంబైలో ఎవరి పట్టు ఎంత ఉందో తేలిపోతుంది. మొత్తం 13 పార్టీలు ఎన్నికల బరిలో నిలిచిన అందరి చూపులు బీజేపీ, శివసేనలపైనే ఉన్నాయి. ముంబై పీఠాన్ని కైవసం చేసుకోవడం మహారాష్ట్రలోని బీజేపీ ప్రభుత్వానికి సవాలని చెప్పాలి. 227 కార్పొరేషన్ వార్డులున్న బీఎంసీలో శివసేన 86 నుంచి 92 సీట్లు, బీజేపీ 80 నుంచి 88 సీట్లు దక్కించుకునే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ ఇప్పటికే అంచనా వేశాయి. ముంబై కార్పొరేషన్లో బీజేపీ రెండో స్థానానికే పరిమితమైన మిగతా మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం ముందంజలో ఉంది. పూణే, నాగ్పూర్, నాసిక్లో బీజేపీ లీడ్లో ఉందని చెప్పొచ్చు. అయితే నాగ్పూర్లో 151, పూణేలో 162, నాసిక్లో 122, థానేలో 131 వార్డులకు కూడా ఎన్నికలు జరిగాయి. థానే మినహాయించి మిగిలిన మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. థానేలో శివసేన బీజేపీకి గట్టి పోటీ ఇస్తోంది. థానేలో శివసేన తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది.